హాయ్ అండి, ramaneswaram అని ఒక విలేజ్కి వచ్చాను నేను. ఇది యాదగిరిగుట్టకు దగ్గరలో, మన హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్ట వెళ్ళే తోవలో ఉంది. చాలా బాగుందండి టెంపుల్. ramaneswaram టెంపుల్ గురించి మీకు విశేషాలన్నీ చెప్తాను. మీరు ఎప్పుడు ఎవరు చూడని టెంపుల్ ఇది. ఇది అందరం చూడాల్సిన టెంపుల్ కూడా మీకు చూపిస్తాను రండి. మనకి ramaneswaram arch ముఖద్వారం దగ్గరే గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ, మారమ్మ దేవాలయం ఉంది. ఇక్కడ చెట్లు కొడుతున్నారు, సౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అమ్మవారిని చూడండి. ఇంకో పక్క ramaneswaram ఎంట్రన్స్లో పోచమ్మ, పోలేరమ్మ ఈ రెండు గ్రామ దేవతల దేవాలయాలు ఉన్నాయి. మనం మొట్టమొదట ఈ గ్రామ దేవతల్ని దర్శనం చేసుకొని లోపల రమణేశ్వరంలో ఉన్న శివలింగాలు, మిగతా దేవతల్ని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ పెద్దవాళ్ళు నడవలేని వాళ్ళకి బ్యాటరీ వాహనాలు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఋషిలింగాలు ఋషిలింగాలు అని ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే అందరూ ఋషుల పేర్లతో, ఒక్కొక్క ఋషి పేరుతో ఒక్కొక్క శివలింగం ఉంది. చూసారా? ఓ మరీచి ఋషి అంట, మరీచి ఋషి, అట్లాగే కశ్యప ఋషి, ఇలా అందరు ఋషుల పేరుతో శివలింగాలు ఉన్నాయండి. ramaneswaram ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకించి మీకు చెప్పాలి, ఇక్కడ పదిహేను వందల పైన శివలింగాలు ఉన్నాయి. అందులో శివుని సహస్రనామాల పేరుతో ఒక్కొక్క శివుని సహస్రనామం పేరుతో ఒక్కొక్క శివలింగం ఉంది. అట్లా పదిహేను వందల పైన శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ చూసారా, షిరిడి సాయిబాబా ఫోటో కూడా ఉంది. మహాకాల భైరవుడు అంటండి ఇక్కడ. ఇక్కడ అమ్మవారు. మా అత్తగారిని కూడా తీసుకొచ్చాం ఇక్కడికి. ఈమె కూడా చూడాలి కదా మరి గుళ్ళన్నీ కలిపని. మా మరదలు, మా తమ్ముడు, ఇగో మా వారు ఈ టెంపుల్కి గురించి విషయాలన్నీ అక్కడ ఉన్న వర్కర్స్కి అడిగి తెలుసుకుంటున్నారు, అక్కడ ఉన్న సేవకులకి అడిగి తెలుసుకుంటున్నారు. మొత్తం అందరు ఋషుల పేరుతో శివలింగాలు బాగా ఉన్నాయి. ఈ ramaneswaram తల ప్రత్యేకత చెప్పాను కదా, పదిహేను వందల పైన శివలింగాలు ఉన్నాయి. రెండు వందల పైన శివలింగాలు నీటిలో ఉంటాయంట. అదేవిధంగా నవదుర్గలు టెంపుల్స్ కూడా, నవదుర్గల అమ్మవారి టెంపుల్స్ కూడా ఉన్నాయి.
చూసారా? అన్నిటికంటే ముఖ్యమైనది ఏమిటంటే మూడున్నర అడుగులు బంగారు శివలింగం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఈ రమణేశ్వరంలో మాత్రమే ఉన్నది. మీకు ఆ శివలింగాలు అన్నీ చూపిస్తాను చూడండి. ఇది అహల్య గౌతమి మహర్షి దర్బార్ అంటండి. ప్రతి దగ్గర ఋషుల పేర్లతో శివలింగాలు మాత్రం భలే ఉన్నాయండి. ఇది తప్పనిసరిగా అందరూ చూడాల్సినటువంటి పెద్ద శైవ క్షేత్రం. ఎక్కలేని వాళ్ళకి బ్యాటరీ వెహికల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ చూసారండి, సహస్రనామాల పేరుతో, శివ సహస్రనామాల పేర్లతో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క శివలింగం ఉంది. వెయ్యి పైన అనమాట శివలింగాలు. చూసారా? ఓం తాళినే నమః, ఓం గుణబద్ధయ నమః, ఓం బలినే నమః, ఓం వేనవియే నమః, ఓం మూర్ధ గానా గాయాయ నమః, ఇలా అనమాట. శివుని యొక్క సహస్రనామాలతో ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క శివలింగం ఉంది. చూసారు పైన సహస్ర శివలింగాలు. సిద్ధియోగి శ్రీ రాధాకృష్ణమాయి దర్బార్ అంట. ఇతను ఇక్కడ ఈ టెంపుల్ని కట్టారు. ఇక్కడ చూసారా, అష్టమాతృకలు, అష్టభైరవులు విగ్రహాలన్నీ ఉన్నాయి. మీకు ఇవన్నీ చూపిస్తాను చూడండి. గుడి మాత్రం చాలా బాగుందండి. అందరూ వచ్చి దర్శించాల్సినటువంటి పుణ్యక్షేత్రం. చూడండి అమ్మవారు దుర్గమ్మ, షిరిడి సాయిబాబా, అతిపెద్ద నందీశ్వరుడు. చూసారా? నమ పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర శివయ్య. దుర్గమ్మ విగ్రహం పక్కన ఒక పక్క శివయ్య, ఒక పక్క ఏమో షిరిడి సాయిబాబా. ఇక్కడ చూసారా వీరభద్రస్వామి ఎంత బాగున్నాడు, పది చేతులతో. ఇక్కడ భద్రకాళీదేవి అమ్మవారు, శైలపుత్రి అమ్మవారు. ఎవరు లేరు కదా. చూడండి నవదుర్గలు చూసారా ఎక్కడికక్కడ పెద్ద ప్రాంగణంలో ఎంత బాగున్నాయో. గాయత్రీదేవి చూసారా, జ్ఞానప్రసూనాంబ అమ్మవారు, మానసాదేవి అమ్మవారు ఎక్కడో ఒక దగ్గర అరుదుగా ఉంటుంది ఈ అమ్మవారు. వాసుకి నాగేంద్రుడు, ఇక్కడ అతిపెద్ద శివలింగం కూడా ఉంది చూసారా. అన్నపూర్ణమ్మ, మహాకాల భైరవుడు, కాళికాదేవి.
భైరవ స్వామి. ఈమెని చిన్న మస్తాన దేవి అంటారు. ఈ తాంత్రిక పూజలు చేసేవాళ్ళు అమ్మవారికి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. అర్ధనారీశ్వరుడు చూసారా ఎంత బాగుందో.
ఈశ్వర మహాక్షేత్రం అంటారు టెంపుల్.
ఇక్కడ మేము ఎక్కే బ్యాటరీ వెహికల్లో గైడ్ వివరిస్తున్నారు అన్నింటినీ.
రెండు వేల శివలింగాలపై టెంపుల్ రమణానంద మహర్షి వారని టెంపుల్ యొక్క కర్త కర్మ క్రియ ఓనర్ ఆయననే.
ఒకసారి ఆయన చెప్పిన మాటలన్నీ వినండి.
ఈ రెండు వేల శివలింగాలకు ఒక వెయ్యి శివలింగాలకు శివ సహస్రనామాల పేర్లు ఉంటాయి.
రమణానంద మహర్షి వారు కట్టారంట.
ఇంకొక వెయ్యి శివలింగాలకు ఋషిలింగాలు అంటారు. అయితే ఈ రెండు వేల శివలింగాలకు ఒక ప్రాధాన్యత, ప్రత్యేకత ఉందండి. ఒక్క శివలింగం కూడా మనిషి చేసింది కాదండి. డైరెక్ట్ నదిలో చేసిన శివలింగాలు నర్మదా బాణలింగాలు అంటారు. స్వామివారికి తపస్సు ఫలంగా శివుడే అనుగ్రహించి శివుడు తయారు చేసిన శివలింగాలు, మనిషి చేసిన కాదు. ఈ శివలింగాలను చూడడమే మన అదృష్టము, పూర్వజన్మ సుకృతము, ఎన్నో జన్మల పుణ్య ఫలం. డిజైన్ కానీ, కలర్ కానీ, షేప్ కానీ, పొడుగు ఆకారం ఇవన్నీ కంప్లీట్. కింద బాటం ఉంది చూడండి, ఆ బాటం మాత్రమే మంచి చేసి వింటున్నారండి. నాకు అర్థం కాదు. అదన్నమాట ఈ శివలింగాలు.
బయట మొత్తం ఏమన్నారు?
కంప్లీట్ రెండు వేల శివలింగాలకు అభిషేకం జరుగుతుంది ప్రతిరోజు పొద్దున నాలుగు
పొద్దున్న ఆరు గంటలకి రెండు వేల శివలింగాలకి అభిషేకం జరుగుతుందంట గైడ్ చెప్తున్నారు ఇక్కడ.
శివలింగాలు అన్ని రెండు వేలు రెండు వేలు మొత్తం కంప్లీట్ గా పెద్దవి చిన్నవి కంప్లీట్ గా కలిపి
చూసారు, అన్ని శివలింగాలు కూడా ఎవరు మానవ నిర్మితం కాదు ఇవి. నీటిలో సముద్రంలో ఇట్లా దొరికిన శివలింగాలు ఇవన్నీ వాటర్లో దొరికింది. నవరస లింగాలండి ఇవి.
పదకొండు రకాల లోహాలతో లోహాలతో చేశారు.
సిల్వరు, రాగి, ఇత్తడి ఇట్లా.
ఇక్కడేమో జగదంబ మాత, పద్మ మహారాజు, మహాకాల.
దర్శనానికి ఇది. ఆ, అదే.
ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు. అన్ని దేవుళ్ళ పేరుతో శివలింగాలు, శివలింగాలు సకల దేవతల పేర్లతో శివలింగాలు.
విగ్రహాలు కాదండి.
బంగారు శివలింగం చూసారండి రమణేశ్వరంలో. ఎనిమిది వందల కేజీలు ఉంటుంది ఉందంట బంగారు శివలింగం. దీన్ని మనం చేయితోటి అభిషేకం చేసుకోవచ్చు. టికెట్ ఐదు వందలు పెట్టారు. మా వారు వెళ్ళి అభిషేకం చేస్తున్నారు చూడండి. చాలా బాగుంది కదా బంగారు శివలింగం. ramaneswaram వచ్చిన ప్రతి ఒక్కరూ మన చేతులతో మనం అభిషేకం చేసుకునే భాగ్యాన్ని కల్పించారు. ఎనిమిది వందల కేజీల బరువు ఉన్నటువంటి బంగారు శివలింగం ఇది. పూజ చేసినంతసేపు నమః పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర్ అనుకోవాలండి. నిజంగా ఎంత భాగ్యం. రెండు వేల పైన శివలింగాలు, సహస్రనామాలతో కూడా, సహస్రనామాలు ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క శివలింగం, అట్లాగే ఒక్కొక్క ఋషి పేరుతో ఆ ఋషివనమని శివలింగాలు ఉన్నాయి. అదేవిధంగా సకల దేవతల పేర్లతో కూడా శివలింగాలు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా నీటిలో కూడా రెండు వందల పైన శివలింగాలు ఉన్నాయంట. అవి కూడా చూద్దాం. చూసారా అండి జలలింగాలు, ఇవన్నీ ఎప్పుడు వాటర్లోనే ఉంటాయి. ఇవి రెండు వందల పదమూడు లింగాలు అని చెప్తున్నారు ఇక్కడ. మధ్యలో బ్లూ కలర్లో ఉన్నది ఆకాశ శివలింగం అంట. మిగతా అన్ని చూద్దాం రండి. నక్షత్రాల పేరుతో ఉన్నటువంటి శివలింగాలు ఇవన్నీ. గ్రహ దోషాలు అట్లా ఉన్న వాళ్ళకి కూడా దోష పరిహారార్థం అభిషేకాలు అవి చేయిస్తున్నారు ఇక్కడ.
ఇది అగ్నిలింగేశ్వర స్వామి. ఇలా చెప్పుకుంటూ పోతే పదిహేను వందల పైన శివలింగాలు ఉన్నాయండి. కానీ ఇది చూడాల్సినటువంటి మహాక్షేత్రం. మీరు ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు ఈ స్వర్ణగిరిని చూసుకుంటా ప్రతిరోజు మార్నింగ్ ఉదయాన్నే బయలుదేరిపోయి స్వర్ణగిరిని చూడాలి. అక్కడి నుంచి అది దాటిన తర్వాత minimum fifteen to twenty kilometres మధ్యలో ఉంటుంది ఈ శివాలయం, రమణేశ్వర శివాలయము. రెండు గుళ్ళు ఒకేసారి చూసినట్టు ఉంటుంది. ఇది చూసుకొని కావాలంటే యాదగిరిగుట్ట కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. మూడు పుణ్యక్షేత్రాలు చేసే భాగ్యం మీకు కలుగుతుంది. అలా అనుకుంటే ఉదయం తెల్లవారుజామునే బయలుదేరి మీరు రావాల్సి ఉంటుంది. చూసారా శివలింగాలన్నీ ఎంత బాగున్నాయో. అక్కడ అమ్మవారు మొత్తం అన్ని నీటిలో ఉన్నాయి. ఎప్పుడూ నీటిలోనే ఉంటాయి ఇవి. ఈ నీరు ఏడు అడుగుల లోతులో ఉంటుందంట.
చెప్పు.
ఇక్కడ దుర్గమ్మ వారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇవన్నీ ముఖ్యంగా ఈ శివలింగాలన్నీ కూడా ఎవరు చేయితో తయారు చేసినవి కాదటండి. ఇవి నీటిలోనే అలాగ తయారైనటువంటి శివలింగాలు ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చారట వీటిని. ఇవి నా మానవ నిర్మిత శివలింగాలు అయితే కావంటే ఇక్కడ గైడ్స్ వాళ్ళు చెప్తున్నారు మాకు. వాటర్ ఇది జలలింగేశ్వరం అటండి. పంచభూత శివలింగాలు, అట్లాగే రాసులు. ఇదిగో మీనరాశి చూసారా, నక్షత్రం రేవతి నక్షత్రం, నాది నాది నా పేరు రేవతి నక్షత్రం, ఉత్తరాభాద్ర, ఇలా నక్షత్రాలు మొత్తం పదిహేను వందల పైన శివలింగాలు, నక్షత్రాలు, అట్లాగే జ్యోతిర్లింగాలు, నక్షత్రాల పేరుతో శివలింగాలు, జ్యోతిర్లింగాలు, పంచభూతాలు, మొత్తం అన్ని రాసులకు సంబంధించిన శివలింగాలు అన్నీ ఉన్నాయి. నిజంగా చాలా చూడాల్సిన మంచి పుణ్యక్షేత్రం అండి. ద్వాదశ జ్యోతిర్లింగాలు చూడండి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇక్కడ ఉన్నాయి చూసారా. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇవన్నీ లోపల ఉన్నాయండి. ఇలా బయట నుంచి చూడాలి, లోపలికి వెళ్తానికి ఎలవలేదు, ఎందుకంటే ప్రజల సంగతి తెలిసిగా ఇష్టం వచ్చినట్టు పూలు కుంకుమ అవి ఇవి వేసి మొత్తం పాడు చేసేస్తారని ఇలా పెట్టారు. ఎవరికైనా గ్రహరీత్యా దోషాలు నక్షత్రాలు బట్టి పూజలు చేయాలంటే ఇక్కడ సపరేట్గా మనీ కడితే పూజలు చేయిస్తారు. ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు. ఇక్కడ చూసారా, ఇక్కడ మధ్యలో పెద్ద శివలింగం చూసారా. దాన్ని ముఖాముఖి చూస్తే కనుక శివలింగంలో శివయ్య నిలబడి నెత్తి మీద గంగాదేవి నీరు పడుతున్నట్టు చక్క నీళ్ళ మనకు కనిపిస్తుంది. ఇది ఎంత విచిత్రమో చూసారా.
అట్లా కనిపిస్తుంది లోపల శివలింగంలో శివుని ఆకారం కనపడుతుంది అంట.
ఇవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు, మనం అలాగ చూస్తే కనిపిస్తుంది. చూసారా, ఇక్కడ కేదార్నాథ్ శివలింగం కూడా ఉంది. చెప్పాను కదా మొత్తం జ్యోతిర్లింగాలని. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే దగ్గర చూడొచ్చు, పంచభూతలింగాలని చూడొచ్చు, నక్షత్రలింగాలు, ఇలా అన్నీ ఒకచోటే ఉన్నాయి.
దగ్గరికి దగ్గర నుంచి వెళ్దాం. పెట్టు. పైన కనిపిస్తున్నవన్నీ ఇక్కడ ఉన్న శివలింగాలు, విగ్రహాలు మొత్తం అన్నీ అండి. రాధాకృష్ణ, షిరిడి సాయి, ఆంజనేయ స్వామి, మహాకాళి, మధుర మీనాక్షి, రుద్ర భగవాను, ఆపోదేవి శివలింగేశ్వరుడు, శాంతాదేవి శివలింగేశ్వరుడు, ఆంజనేయ స్వామి, ఇలాగ అన్ని మొత్తం విగ్రహాలు శివలింగాలు ఉన్నాయండి. ఇక్కడ చూసారా, మొక్కు శివలింగేశ్వరం అటండి. ఇది మొత్తము మొత్తం తన తపోశక్తి అంతా దారిపోసి పది అడుగులటువంటి శివలింగాన్ని పెట్టారు. దీనికి మన కోరికలు తీరాలంటే ఏదన్నా ఒక కోరిక, మన మంచి కోరిక, మనస్ఫూర్తిగా ఏదన్నా మంచి కోరిక కోరితే ఈ శివలింగం చెట్టు మూడు సార్లు ప్రదక్షిణ చేసి గట్టిగా మన కోరిక చెప్పుకొని శివుడిని కౌగిలించుకోవాలి. అలా అయితే మన కోరిక తీరుతుందంట. ఇప్పుడు ఆ శివలింగాన్ని చూపిస్తాను రండి. అలా ఉండండి మీరు, ఒక్కసారి ఒక్కసారి అండి. మొక్కు శివలింగం గురించి మీకు చెప్పాను కదండి. దీనికే శివలింగం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి మన మనసులో కోరిక చెప్పుకుంటూ శివలింగాన్ని ఇట్లా కౌగిలించుకుని మన మనసులో కోరిక చెప్పాలి. మన న్యాయమైన కోరికలు ఏవైనా తీరుతాయని చెప్తున్నారు. ఇక్కడ చూసారా, ఇరవై మూడు అడుగుల శివలింగం, పదిహేడు అడుగుల సహస్ర శివలింగం, సాయిబాబా అన్నీ ఉన్నాయి. చూసారు ఇక్కడ ఎంత బాగుందండి. ఈ వీడియో మీరు మంచిగా చూసి ఈ టెంపుల్ని కంపల్సరిగా దర్శించవలసిందిగా కోరుతున్నాం. నమః పార్వతీపతి హరహర మహాదేవ శంభో శంకర. అతిపెద్ద నందీశ్వరుడు చూడండి, సాయిబాబా, మహాత్రిపుర సుందరీదేవి, శివయ్య. చూసారా, ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పదకొండు సిద్ధ మహాగురువులు కొలువైన సిద్ధగురు క్షేత్రం అటు ramaneswaram. ఇప్పుడు ఎవరెవరికైనా ఏవైనా దోషాలు, గ్రహపీడలు అట్లా ఉన్నవాళ్ళు వాళ్ళ దోషాలకు సరిపడా అభిషేకాలు కూడా ఇక్కడ చేయిస్తారు. ఇక్కడ వచ్చిన భక్తులకి అన్నప్రసాదం కూడా ఉంది. మీరేమి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఒంటి గంట నుంచి రెండు రెండున్నర వరకు భోజనం పెడతారు. ఈ టెంపుల్ మీకు బాగా నచ్చే ఉంటుంది అనుకుంటానండి. హలో అండి, అందరికీ ramaneswaram temple గురించి మీకు చెప్పాను కదా, అన్నీ మీకు నచ్చే ఉంటాయి. ఈ టెంపుల్కి మాత్రం హైదరాబాద్కి దగ్గరలో ఉంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ టెంపుల్ని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ధన్యవాదములు.